హాయ్, నేను మీ నాగార్జున, నేను మీ స్వాతి నాయుడు. ఇంకా ఇంట్రడ్యూస్ చేయాల్సిన అవసరం లేదనుకుంటా అందరికి.
ఓకే, మరి మీరు ఒకవేళ వన్ డే సీఎం అయితే ఏం చేస్తారు?
నేను కనుక సీఎం అయితే అండి, ఫస్ట్ అందరికి కండోమ్ ప్యాకెట్స్ అయితే పంచి పెడతాను.
వన్ డే సీఎం
అయిపోయింది. ఓకే,
because
sex ని లీగలైజ్ చేసేస్తుంది అయితే.
మంచి బ్రాండ్ కండోమ్ ప్యాకెట్స్ నేనైతే కనుక ఫ్రీగా పంచి పెడతాను. ఇంకోటి ఇట్లాగా పార్కుల్లో
వేరు
ఏమంటారు పొదల్లో అంత అవసరం లేదు. నేను మంచి మంచి అరేంజ్మెంట్స్ చేస్తాను, లీగలైజ్ చేస్తాను.
అదే లీగలైజ్ చేస్తా అంటున్నావు, ఎక్కడైనా చేసుకోవచ్చు అని.
ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బతకొచ్చు. లైక్ మన అబ్రాడ్ కంట్రీస్ లో ఎట్లా ఉంటుంది కదా, ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఎవరి లైఫ్ వాళ్ళ ఇష్టం. ఇంకోటి ఇప్పుడు ఇలాంటివి ఉన్నాయి కదా, వేరే కులం వాళ్ళకి పెళ్లి చేసుకుంటే ఫాదర్స్ చంపేయడం, అట్లాంటి వాటి మీద అయితే గట్టి పనిష్మెంట్ తీసుకుంటా. Because ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బతకాలి. ఇప్పుడు ఎవడో కోటీశ్వరుడు ఎవడో ఉంటే అమ్మాయికి ఇష్టం లేకుండా పెళ్లి చేస్తే సుఖంగా ఉండదు కదా. మనకి పాత సినిమాల్లో కూడా ఉంది, పచ్చడైనా అయినా తినొచ్చు కానీ లవ్ చేసిన వాడు పక్కన ఉండాలి అని. అట్లా ప్రేమించిన వాళ్ళే పెళ్లిళ్ళు చేసుకోవాలని ఒక కండిషన్ అయితే పెడతాను నేను. అట్లా
మరి పైసలు ఎట్లా వస్తాయి? పచ్చడన్నం ఎప్పుడన్నా బిర్యానీ తినాలనిపిస్తుంది,
ఒక విషయం చెప్తున్నా అండి, బంగారు పంజరంలో ఉన్న పక్షికి హ్యాపీనెస్ ఉండదు. బట్ కష్టపడి ఎతికి ఎతికి కొద్ది కొద్దిగా ఫుడ్ తిన్నా బర్డ్ కి హ్యాపీనెస్ ఉంటది. అట్లాగే ఏంటంటే మనం కూడా లైఫ్ లో మనకి నచ్చినట్టు మనం బతకాలి. ఎన్ని కోట్లు ఉన్నాయా, వందలు వేలు లక్షలు ఉన్నా కూడా, కొంతమందికి చాలా డబ్బు ఉంటుంది, బట్ they feel loneliness. అలా వద్దు అన్నమాట. ఇప్పుడు పూరు గుడిసెల్లో ఉండే వాళ్ళు కూడా కొన్నిసార్లు నాకు చూస్తే అనిపిస్తుంది, they don't have a money, కానీ వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. ఆ కష్టపడి వాళ్ళకి పిల్లలు కూడా చాలా న్యాచురల్ గా పుడతారు అట్లాగా. కాబట్టి డబ్బుతో అన్ని కొనలేము, అట్లా మనసు మంచిగా ఉండాలి.
కానీ బిర్యానీ తినాలంటే డబ్బులే కావాలి.
<laughs> పచ్చడన్నము నిజంగా చెప్తున్నాను కదా, నచ్చిన మనిషిని ఇలా హగ్ చేసుకుని ఉంటే అది చూపించాలి కదా మరి జనాలకు అర్థమయ్యేలాగా.
చేసుకో.
ఇట్లా హగ్ చేసుకుని ఉన్నా చాలు లైఫ్ లో, ఇంకా ఏమి వద్దు. లవ్ చేస్తే ఆ ఫీల్ చాలా బాగుంటుంది అట్లా.
మాట్లాడుకో. బాయ్.
Thank you.
Thank you.